సీఎం జగన్ని సింగిల్గా ఎదుర్కొనేందుకు దమ్ము ధైర్యం లేని వారంతా కలిసికట్టుగా వస్తున్నారని, అలాంటి వారిని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. శనివారం నెల్లూరు నగరంలోని 52వ డివిజన్ రంగనాయకులపేటలోని గురుతోట, ఇసుకడొంక తదితర ప్రాంతాలలో అధికారులతో కలిసి ఆయన పర్యటించారు. స్థానిక సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. డివిజన్లో కొంతవరకు అభివృద్ది పనులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. టీడీపీ చేస్తున్న మోసాలు, అబద్దాలు అన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిని ఎదుర్కొనేందుకు కలిసి రావడం తప్ప సింగిల్గా రాలేని వారంతా జగనన్నను విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor MD Khaleel Ahmed, corporator Sheikh Asma, YSRCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా చిన్న చిన్న పనులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేసే దిశగా ముస్లిం స్ట్రీట్లో రోడ్డు కావచ్చు, ఇంకా ఇంకా ఏదైతే చిన్న బ్యాలెన్స్లు ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఒక 3 రోజుల క్రితమో 4 రోజుల క్రితమో మా చుట్టం చూపు ఏదైతే నారాయణ గారు కొత్తగా నెల నుంచి ఏదో నేను ఉద్ధరించేస్తానని తిరుగుతున్నాడో ఓ మాట చెప్పాడు, మున్సిపల్ స్కూల్స్ అంతా నేనే డెవలప్ చేశానని. ఇంతకన్నా పచ్చి అబద్ధం. చర్చికి రమ్మంటే అందుకే రాడు, భయం. ఎందుకంటే వాళ్ళు చెప్పేదన్నీ అబద్ధాలు. చర్చిల రూపంలో అయితే ఖచ్చితంగా గత 5 సంవత్సరాలు ఎంత పెట్టారు మున్సిపల్ స్కూల్స్ మీద, ఇప్పుడు ఎంత పెట్టారని బయటకు వస్తుంది. కాబట్టి అసలు గవర్నమెంట్ స్కూల్స్ని కానీ చిన్న ప్రైవేట్ స్కూల్స్ని నాశనం చేసిన వ్యక్తి ఎవరంటే నారాయణ. అది అందరికీ కూడా తెలుసు. ఈరోజు నేను కాదు, మీరు వెళ్ళి ఏ హై స్కూల్కైనా వెళ్ళండి, ఈ 4 సంవత్సరాలలోనూ మీకు స్కూల్లో బెంచ్లు, అన్ని స్కూల్లో టైల్స్తో, మీ బాత్రూమ్లు అన్నీ బాగుండి, స్కూల్ యూనిఫామ్స్తో, పుస్తకాలతో ఏ ప్రభుత్వం ఇచ్చిందని అడిగితే చిన్న బిడ్డలు చెప్తారు. ఎందుకంటే అబద్ధం చెప్పరు కదా వాళ్ళు, పసిబిడ్డలు, కల్మషం లేని పసిబిడ్డలు చెప్తారు ఎవరి హయాంలో అయిందని. నోరు తెరిస్తే ఒక అబద్ధాల పుట్టల. 5 కోట్లు కూడా పెట్టని నువ్వు దాదాపు 40 నుంచి 50 కోట్లు మున్సిపల్ స్కూల్స్కి పెట్టిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మాది. సరే, ఏది చెప్పినా తర్వాత అబద్ధాలు. ఒకటే అడుగుతున్నా నెల్లూరు నగర ప్రజల్ని, మొత్తం కుటుంబం పాది తిరుగుతూ ఉన్నారు, మేము ఉద్ధరిస్తాం మేము ఉద్ధరిస్తామని. వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా, మీకు పెద్ద వ్యవస్థే ఉన్నింది, ఓ మెడికల్ కాలేజ్ లాంటి వ్యవస్థగా. ఒక్కరికైనా కోవిడ్లో కానీ ఎవరికైనా సాయం చేసిన చరిత్ర ఉందా మీది? అసలే నారాయణకి ఇప్పుడు 75, 72 సంవత్సరాలు, దాదాపు 30-40 సంవత్సరాల నుంచి కాలేజ్ వ్యవస్థ నడుపుతున్నావు. ఒక్కడికైనా పసిబిడ్డకైనా ఊరికైనా చదివించిన చరిత్ర 70 సంవత్సరాల దాకా రాని చరిత్ర అంట ఇంకేమొస్తుంది? 70 సంవత్సరాల దాకా ఒకరికి సాయం చేసే గుణం లేదు, ఒకరిని చదివించిన పాపాన్ని పోలేదు, ఒకరికి వైద్యం చూపించిన పాపాన్ని పోలేదు. ఈ వయసు దాకా రాంది ఇంకేం వస్తుంది? నిజంగా ఈ వయసుకి పాటికే ఆయన కొన్ని ఆయనకున్న వ్యవస్థకు కానీ ఒక వేలాది మందిని ఉచితంగా చదివించుండాలి. వాస్తవంగా రూల్ ఉన్నా కూడా చదివించలే. సరే, ఒకరికైనా వైద్యం చేయించావా? అది లే. ఇంకా ఈ 70 సంవత్సరాల వయసులో మనకే ఆరోగ్యం బాగాలేక మనకే 15 రోజులకి చెకప్కి పోతాం మనం ఉంటే, ఇప్పుడు వచ్చి నేను సాయం ఉద్ధరిస్తానని చెప్పి కుటుంబం బాధ. మీ కుటుంబంలోనే ఎవరైనా సాయం చేస్తున్నారా? వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఈ 4.5 సంవత్సరంలో కోవిడ్ వచ్చింది, 2 సంవత్సరాల పాటు అనేక మంది ఇబ్బంది పడ్డారు. మీ కార్యకర్తకైనా నేను అడిగిన ఏ సమాధానాలు చెప్పడు ఆయన. నేను చాలా అడిగా, మీ కాలేజీలో ఆడపిల్లలు ఎందుకు చచ్చిపోతున్నారు? సమాధానం లే. సరే, అభివృద్ధి మీద చర్చకి రా ప్రముఖంగా, దానికి సమాధానం లే. ఏంటంటే అన్నీ నేనే చేశా, నువ్వు ఏం చేసావు అది కూడా రా. 40వ 52వ డివిజను, గత 5 సంవత్సరాలు నువ్వు ఎంత చేసావు, మేము ఎంత చేసాం, చర్చకి నేను సిద్ధం. ఏ డివిజన్కైనా పోదాం. గత 5 సంవత్సరాలు నువ్వు ఎన్ని రోడ్లు వేసావు, ఎన్ని డ్రైన్లు కట్టావు, నేను ఎన్ని రోడ్లు వేసా, ఎన్ని డ్రైన్లు కట్టా, ఆ డ్రైన్ ఆ ఏరియాలో ఉన్న పార్కులు ఏమైనా ఉంటే నువ్వు కంప్లీట్ చేసావు, నేను కంప్లీట్ చేశాను. నేను అన్నిటికీ చర్చకి వస్తానంటే దానికి మనం రాం. ఏమన్నా అంటే నాకు వేల కోట్ల డబ్బు ఉంది, నేను డబ్బుతో గెలుస్తా, డబ్బుని కుమ్మరిస్తా, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఎట్టా కనిపించను కదా నేను, ఇది నాకు ఆనవాయితీ. కనీసం పట్టుమని ఈ రోజైనా సరే అడుగుతా ఉన్నా, నీ కార్యకర్తలైనా గుర్తుపట్టగలుగుతావా? నీకు ఏ డివిజన్లోనూ ఏ నాయకులు అన్నదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆలోచన చేసుకోండి. ఈ రోజుకైనా నేరుగా వెళ్ళి సార్ నేను ఫలానా అని చెప్తే గుర్తుపట్టే స్థాయిలో ఉన్నాడా? ఒక ఇద్దరు ముగ్గురిని గుర్తుపడతాడు. పెద్ద ప్యాకేజ్ స్టార్లు ఉన్నారు తెలుగుదేశంలో, ఆ ప్యాకేజ్ స్టార్లను మాత్రం బాగా గుర్తుపడతాడేమో, ఎందుకంటే పెద్ద ప్యాకేజ్ ఇచ్చాడు కదా వాళ్ళిద్దరికీ, కాబట్టి వాళ్ళు ఏమన్నా గుర్తుపడతారేమో తప్ప మామూలు కార్యకర్తని సెకండ్ గ్రేడ్ లీడర్ని కూడా గుర్తుపట్టలేని పరిస్థితి అవుతుంది. కాబట్టి 2-3 నెలలు అనేక రకాల మోసాలు చేస్తాడు, మళ్ళీ అబద్ధాలు చెప్తారు, తర్వాత అలాగా కనిపించేది లేదు. మనకి 70 సంవత్సరాలు, ఈ 70 సంవత్సరాలలో ఇప్పటిదాకా రాని సేవా గుణం అంటే ఇంకేం వస్తుంది? ఇప్పటిదాకా సాయం చేయాలని ఆలోచన రాని వ్యక్తికి ఇంకేమన్నా వస్తుందా సాయం చేయాలని? రాదు. అంటే ఎలక్షన్లకి కొంతమంది ప్యాకేజీలకు పోయే బ్యాచ్లు ఉంటాయి, పెద్ద పెద్ద ప్యాకేజీలు ఇస్తాడు. తర్వాత ఆ ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళకి కూడా కనిపించడు, సాయం చేసే పరిస్థితి కూడా ఉండదు.
ఏమన్నా అంటే జగన్మోహన్ ప్రభుత్వాన్ని సరే చూస్తాం కదా, అది కూడా 2-3 నెలలే ఉంది కదా, అది కూడా తేట తెల్లం అవుతుంది. మీ మోసాలు అబద్ధాలు అన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ బతుక్కి సింగిల్గానే రాలేరు, జగన్మోహన్ ఎదిరించేదానికి సింగిల్గా రాలేరు, కలిసి వస్తారు. ఏమన్నా అంటే మేము కలిసి వస్తే తప్పేందంటే ఆ మాత్రం భయం మీ ఒంట్లో ఉంది. మేము ఇంత కట్టకట్టుకొని కచ్చగట్టుకొని వ్యూహాలు పన్ని జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఒక్క జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే ఎంతమంది కలిసి వస్తున్నారు అనేది దాన్ని బట్టే ఎవరు బలవంతుడు ఎవరు బలహీనుడు అందరికీ తెలుసు. అనిల్ కుమార్ యాదవ్ బలహీనుడు, ఒకవేళ నేను బలహీన వర్గాలు అయ్యి వచ్చాను కానీ ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి అని కూడా బలవంతుడినే. కానీ నీ దగ్గర వేల కోట్ల డబ్బు ఉండొచ్చు, నీకు కావాలి అంటే నువ్వు ఖర్చు పెట్టి 200 కోట్ల రూపాయలు ఒక మధ్యతరగతి కుటుంబం మీద ఒక 10,000 రూపాయలు పెంచితే నీకు నెలకి 5 లక్షల మంది పిల్లలు ఉన్నారు, నాకు సంవత్సరానికి ఒకరి మీద 10,000 పెంచినా నాకు 500 కోట్ల రూపాయలు రావచ్చు అనేది నీ యొక్క ఆలోచన ధోరణితో నువ్వు ఎంత డబ్బు అయినా పెట్టచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి ఆ డబ్బులు వసూలు కూడా నెల్లూరులో చదువుతున్న నారాయణ బిడ్డల మీదే వసూలు చేస్తాడు, మీ దగ్గర నుంచే ఆ వసూలు చేస్తాడమ్మా, ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నా. కాబట్టి మన కాలేజీలో జరిగే అన్ని అనర్థాలు అన్ని దరిద్రాలంతా పెట్టుకొని ఈయన పక్కన వాళ్ళని విమర్శిస్తుంటాడు. ఈయన మీద వస్తున్న అలిగేషన్ సమాధానాలు చెప్పడు, ఈయన మీద వస్తున్న దానికి ఇప్పుడు దా దిక్కులే. ఏమన్నా నేను విమర్శ చేయడంట, కానీ అన్నీ మాట్లాడుతుంటాడు ఆయన పతివ్రత. ఆయన రోజు చూసామంటే చాలు జగన్మోహన్ తిడతాడు, ప్రభుత్వాన్ని తిడతాడు, అన్నీ అంటాడు, మళ్ళీ నేనే విమర్శ చేయను అని. ఎవరిని నమ్మిస్తావు, ఎవరిని మోసం చేస్తావు? మీ ప్రజల్ని గుర్తుపట్టుకోలేవు, నీ కార్యకర్తల్ని గుర్తుపట్టలేవు, నీ నాయకుల్ని. నువ్వు నిజంగానే చెప్తున్నాను, పచ్చి మోసగాడివి. ప్రజలనే కాదు, నీ కాలేజీలో పిల్లల్ని, నీ కాలేజీలో స్టాఫ్ని అందరినీ దగా చేసే మోసగాడివి నువ్వు. నీ చరిత్ర చాలా నీచం.
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.